న్యూస్ పల్నాడు జిల్లా నరసరావుపేటలోని ఎస్పీ కార్యాలయంలో వినూత్న కార్యక్రమం మీతో మేము మీ రక్షణ మా బాధ్యత పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ప్రారంభించారు ఈ సందర్భంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం తెలియజేశారు ప్రజలకు వివిధ అంశాలపై అవగాహన మరియు జాగ్రత్తలు తెలిపే విధంగా రూపొందించిన వినూత్న కార్యక్రమం మీతో మేము మీ రక్షణ మా బాధ్యతని సైబర్ మోసాల పట్ల ట్రాఫిక్ రూల్స్ పట్ల యువత తీసుకోవాల్సిన జాగ్రత్తల పట్ల అవగాహన కలిగించే విధంగా కొన్ని వీడియోల ద్వారా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు ఈ సందర్భంగా పోలీస్ ఉన్నత అధికారులు ప్రత్యేకమైన పోలీస్ ద్విచక్ర వాహనాలను ప్రారంభించారు ఈ కార్యక్రమంలో జేవి సంతోష్ అడ్మిన్ నర్సరావుపేట డీఎస్పీ కె నాగేశ్వరరావు సత్తెనపల్లి డిఎస్పీ ఎం హనుమంతరావు గురజాల డీఎస్పి జగదీష్ మహిళా పోలీస్ స్టేషన్ డీఎస్పీ వెంకటరమణ సిఐలు ఎస్ఐలు పాల్గొన్నారు రిసెప్షన్ వద్ద ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వెర్టికల్ టీవీ పెట్టడం జరిగింది ఈ వెర్టికల్ టీవీలో మేము సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించి ఆ సైబర్ లీంక్స్ అవి వస్తున్నప్పుడు వాటిని డిటెక్ట్ చేయకుండా ఏ విధంగా ఉండాలి అలాగే యువత ఈ గాంజా డ్రగ్స్ పట్ల వాటిని వాడకం పట్ల అప్రమత్తంగా ఎలా ఉండాలి వాటి పట్ల పెడితే వాళ్ళ తాలూకా భవిష్యత్తు ఏ విధమైన ఇబ్బందులు లోనవుతుంది అలాగే మహిళా రక్షణలో మహిళా భద్రతలు పోలీస్ తాలూకా రోల్ ఏ విధంగా ఉంటుంది మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తే వారు ఎటువంటి నేరాలను చెప్పుకునే అదేవిధంగా రోడ్డు భద్రత మీద పూర్తి అవగాహన కల్పించుకుని తమ యొక్క ప్రాణాలను కూడా భద్రంగా చూసుకునేటువంటి అవకాశం ఏ విధంగా వస్తుంది పౌర బాధ్యత వాటి పట్ల ఏముందని తెలియజేసే వీడియోలు కూడా చేయడం జరుగుతుంది అదేవిధంగా యువత హత్యలు చిన్న చిన్న కారణాలకు ఆత్మహత్యలకు లోపు కాకుండా వారి తాజాగా భవిష్యత్తుని ఒక చిన్న సమస్య పరిష్కారం కానీదని చెప్పి వాటిని నాశనం చేసుకోకుండా ఉండాలంటే ఈ విధంగా ఉంటారని ఆలోచనతో అదేవిధంగా వివిధ సామాజిక అవరోధాలు ఏవైతే ఉన్నాయో సోషల్ ఈవెల్స్ ఏవైతే ఉన్నాయో వాటి పట్ల పోలీస్ ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారనేటువంటిది కూడా ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఇట్లా ప్రచారం చేయడం జరుగుతుంది ఖచ్చితంగా దీనివల్ల ప్రజలకు మంచి జరుగుతున్న అవకాశం ఎక్కువగా ఉంది ఈ థర్టీ ఫోర్ పోలీస్ స్టేషన్స్లో డైలీ కూడా చాలామంది వాళ్ళ తాలూకా సమస్యలు తెలియజేయడానికి పోలీస్ స్టేషన్ వచ్చి పెడతారు వాళ్ళ సమస్యల పట్ల స్పందించడమే కాకుండా వాళ్ళని ఇప్పుడు నేను పేర్కొన్నటువంటి అంశాల పట్ల చైతన్యవంతం చేస్తే యావరేజ్గా మనం ఒక పది మంది రోజు స్టేషన్కి వస్తున్నారని అనుకుంటే సుమారు ఒక సంవత్సరానికి మనం ఒక లక్ష మందికి ఈ కార్యక్రమం ద్వారా మనం చైతన్యవంతం చేసే అవకాశం పోలీస్ కూడా కలుగుతుందని చెప్పి మన రిసెప్షన్ వద్దనే రాగానే వాళ్ళకి వెంటనే కనబడే విధంగా వీటిని పెట్టడం జరుగుతుంది దీన్ని రాబోయే కాలంలో విస్తృతంగా విద్యా సంస్థల్లోనూ హాస్పిటల్స్ అవసరమైతే వివిధ క్రౌడ్ గ్యాదరింగ్ ఎక్కడెక్కడైతే ఉంటాయో వాటి అన్ని చోట్ల కూడా వీటిని పెట్టిస్తే సొసైటీలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ బాధ్యతగా ముందుకు వచ్చి వీటిని వాళ్ళ వాళ్ళ దగ్గర ఏర్పాటు చేసుకుంటే తమ వంతు బాధ్యతను పౌరుల పట్ల వాళ్ళు చేసుకుంటూ ఉంటుందని భావిస్తున్నాము దీనివల్ల ఖచ్చితంగా నేరాల యొక్క సంఖ్య తగ్గిస్తామనేటువంటి భరోసాతో ఈ కార్యక్రమాన్ని చేస్తాము కార్యక్రమానికి కలెక్టర్ గారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేయడం ఆయన వంతుగా ఆయన కూడా వచ్చి దీనికి వారి యొక్క మద్దతు కూడా తిరగడం